తెలంగాణలో భారతీయ జనతా పార్టీని సంస్థాగతంగా మరింత బలోపేతం చేసేందుకు పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర బీజేవైఎం మాసివ్ మెంబర్షిప్ డ్రైవ్కు పూనుకుంది. యువమోర్చా ఆధ్వర్యంలో హైదరాబాద్లోని మెట్రో ట్రైన్లలో, మాల్స్, హోటల్స్లలో ప్రజలతో మమేకమై సభ్యత్వ నమోదు చేయించారు. బీజేపీ జాతీయ నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం ఆదేశాలతో భారీగా మాస్ మెంబర్షిప్ చేయిస్తున్నారు. బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడు సెవెళ్ల మహేందర్ ఆధ్వర్యంలో యువ నేతలంతా మెట్రోలో జర్నీ చేస్తూ ప్రయాణికులతో బీజేపీ సభ్యత్వం చేయించారు. మెంబర్షిప్ ప్రోగ్రాంకు ప్రజల నుంచి మంచి స్పందన వస్తోందని, ప్రధాని మోడీ దేశ ప్రజల కోసం చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తున్నట్లు సెవేళ్ల మహేందర్ తెలిపారు. సభ్యత్వ నమోదులో తెలంగాణ రాష్ట్రం తనదైన భాగస్వామి అయ్యేలా యువ మోర్చా రాష్ట్ర వ్యాప్తంగా మెంబర్షిప్ డ్రైవ్ చేస్తుందని చెప్పారు. మెగా క్యాంపులు ఏర్పాటు చేసి మరింత ఉత్సాహంతో మెంబర్షిప్ డ్రైవ్ను ముందుకు తీసుకెళ్తామని మహేందర్ చెప్పారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు లక్షల యాభై వేల సభ్యత్వాలు నమోదైనట్లు పార్టీ నేతలు చెబుతున్నారు. మరోసారి ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీగా బీజేపీ అవతరించబోతుందని కమలనాథులు అంటున్నారు.
అందరికీ నమస్తే. బహుశా అందరు కూడా తెలుసు, ఇక్కడ కూర్చున్నటువంటి వ్యక్తులు కూడా ఇంతకుముందు ఎక్కే ముందు కూడా చెప్పారు, బీజేపీ మెంబర్షిప్ అందరం కూడా చేస్తున్నామని కూడా చెప్పారు. మీ అందరు కూడా ఐడియా ఉంది. మేమేంటంటే యూత్ వింగ్ నుంచి డ్రైవ్ నిర్వహిస్తున్నాం మొత్తం కూడా. ఈ దేశానికి నరేంద్ర మోడీజీ ఎంతో చేస్తున్నారు, మనం కూడా మద్దతు తెలపాలి. ప్రతిదీ సాధించుకోవాలంటే మోడీ గారు ఏవేవైతే చేస్తున్నారో ఆ పథకాలన్నింటిలో కూడా అందాలంటే మనం అందరం కూడా మెంబర్షిప్ చేయాలని చెప్పేసి ఒక డ్రైవ్ నిర్వహిస్తున్నాం. కొద్ది ఎవరైనా చేసుకుని వాళ్ళు ఉంటే మిస్డ్ కాల్ ద్వారా ఇచ్చే ప్రయత్నం చేయండి.
Stand away from the door.
Mobiles ఉంటే కూడా double eight double zero
Double eight double zero double zero.
Dear passengers, request you to kindly carry your
double zero two zero two four
Double eight double zero double
backpacks in hand or in front of
two
zero two zero two four
you.
zero two four.
We also request you to keep big luggage under the seat to avoid inconvenience.
Miss call ఇవ్వండి. Automatic call cut అయిపోతుంది.